తీసి అవి అట్టుకో రాళ్ళు, అదే మట్టి పిల్లలు అట్టుకో కిందకి. ఇదిగో ఏరు కిందకి వెళ్ళాలి సగ్గా నొక్కాలి.
ఏంటా?
అది కాదు, అది అది అలాగుండే పోయి. నీలో ఇప్పుడు ఈ పక్కన కూడా కొద్దిగా, ఆ పక్కన కూడా కొద్ది మట్టి సమానంగా నొక్కు. అది ఇప్పుడు నీళ్ళు పోయి, ఇంకా పోయి. అప్పుడు మట్టి ఇప్పుడు సరిపోద్ది, నీళ్ళు దిగితే స్లోగా. పైకి లేపోసి లేకపోతే ఓయ్.
అంత నీళ్ళు ఉన్నాయి.
ఆ మట్టి ఇలాగంటే తర్వాత నేను వేసుకుంటాను. ఇలాగంటే చుట్టూరు ఉన్నది ఇంకా వేయాలి. సరే, తర్వాత నేను తర్వాత చేసుకుంటాను. నాలుగు వదిలే, నీకు కుదురుతులే, నేను చేసుకుంటాను తర్వాత. విత్తనాలు పెట్టు, మయంగా పెట్టు. చాలు చాలు, అన్నీ ఎందుకు? చూసి ఎలా దిగిపోతుందా? ఇదిగో.
చెప్పు.
సరే.
కొంచెం నీళ్ళు దిగితే.
పోయి దిగుతాయా ఇంకా? నొక్కి ఎలాగోసారి ఇలాగా. చదిరే మళ్ళీ ఆ బిజ్జాలు చదిరే. ఇప్పుడు ఆ నీళ్ళు వెళ్తలేదు ఇప్పుడు.
వెళ్తాయి.
ఉం?
వెళ్తే వెళ్తాయి.
ఆగు, నీళ్ళు ఉన్నాయి ఇంకా. ఆ నీళ్ళు ఇలకలు కానీ పోతాయి. కింద బెజ్జలు పెట్టాను ఆల్రెడీ.
పోతా.
సాఫ్ చేసి చాలు, సాఫ్ చేసి. కొద్దిగా మట్టి ఎక్కే పైకి గింజలు పెట్టిన కాదు. ఇవి వచ్చేసి బీరపోదులండి. తర్వాత మొన్న మేము బయట కరివేపాకు మొక్క పెట్టాం కదా, అయితే ఆ కరివేపాకు మొక్క చచ్చిపోయింది. అందుకనే నేను డ్రమ్లో నీళ్ళు పోసి కరివేపాకు మొక్క అయితే పెంచుతున్నాను. చూద్దాం అసలు ఇది పెరుగుద్దేమో. చిన్న మొక్క, ఇంకా పైన మనకి ఎండ మట్టికి పుష్కలంగా తగిలిద్ది మొక్కలకి. అందుకనే నేను డ్రమ్లో మట్టి పోసి ఇక్కడైతే మొక్క పెట్టాను. తర్వాత ఇక్కడ వచ్చేసి బీరపాదులు పెట్టాను. ఆదిత్య రే డబ్బులు ఇడిదే, డబ్బులు ఇడిదే అమ్మ. సంచేది డబ్బులు ఇడిదే ఇంకా.
సంచేది చూడు.
అరే డబ్బులు ఇడిదే ఆదిత్య, ఇందులో పెట్టి డబ్బులు తగిలి బేబీ.
అయ్యే.
రావాలా? వెళ్ళొస్తాను ఆదిత్య. దా పద. ఎద్ద అమ్మేద్ద తెల్లారకెద్ద, తెల్లారకెద్ద తెల్లారకెద్ద బాబుగా. తెల్లారకెద్ద ఎద్ద కంగారు పడక ఎద్ద ఎద్ద. నీ లైట్లు కట్టే సత్యవతి. అయ్యాలనే భోగి మంటలు ఎన్ని వేస్తారో మనం వచ్చేపటికి.
చీకట్లో ఎలా చూస్తారు, ఎలా తీస్తున్నావు?
ఎలాగ అర్థమవుతుంది బాబు.
తెలిసిన వాళ్ళు ఎవరన్నా మీ వాళ్ళు తెచ్చారు కదండి, అన్ని బాగానే అలాంటి చేస్తారండి. ఫైనాన్స్ అండి, క్యాష్ కదండి.
హాయ్ అండి, ఇప్పుడు టైం వచ్చేసి 10 అయింది. 10 గంటలకు మేము పని అయితే ముగించుకుని ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఇంక రేపు పొద్దున్న రారండి పనిలోకి, పండగ కదా. రేపు ఎల్లుండి కూడా రాకపోవచ్చు. పండగ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ పనిలోకి వస్తాము. పిల్లలేరే?
లేరు, వెళ్ళిపోయారు.
ఏ?
ఆడుకుంటా వెళ్ళిపోయారు. నీళ్ళు పెట్టాను చూడు.
ఏ? నీళ్ళు కాగనియా?
ఒక మాట మాట.
పిల్లలు ఎక్కడికెళ్ళారా?
పిల్లలు ఆడుకుంటా వెళ్ళిపోయారు.
మరి వాళ్ళు జాగుజే ఎటు ఎటు వెళ్ళిపోతున్నారు అలా.
ఇప్పుడేగా వెళ్తాం.
స స స మొత్తం మొక్కలన్నీ నాశనం చేసేస్తున్నాయి అనుకో. సత్యవతి ఈరోజు పప్పుచారు కాసిందండి.